హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై మాతాది. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారు కదా? తప్పనిసరిగా కమెంట్ చేసి చెప్పండి. మేము అందరం కూడా చాలా చాలా బాగున్నాము. నా పేరు రూపాలి. ఈరోజు నేను శనగపిండితో లడ్డూలు చేయబోతున్నా. మరి నేను ఎట్లా చేస్తున్నా చూద్దామా? ముందుగానైతే ఒక పెద్ద కప్పుల శనగపిండి తీసుకున్నా, ఉన్ను అంతే కప్పుల సేమ్ కప్పు చక్కెర తీసుకున్నా, ఉన్ను చిన్న కప్పుల నెయ్యి తీసుకున్నా. నెయ్యి లేకుంటే నూనెతో కూడా చేసుకోవచ్చు, డాల్డాతో కూడా చేయొచ్చు, కానీ నెయ్యితో టేస్ట్ చాలా బాగా వస్తుంది. మీకు వీలయ్యేది ఉంటే నెయ్యితోని చేసుకొని చూడండి. ఇప్పుడైతే నేను మొత్తానికి ఒక పెద్ద కడాయి తీసుకొని అందులో నెయ్యి అయితే వేసుకుంటాను. ఇంకా కటోరలా నెయ్యి అతికిపోయి ఉండే కదా, అయితే కొంచెం వేడి చేసుకొని వేసుకున్నా. ఇప్పుడు కొంచెం వేడెక్కిన మూలే శనగపిండి కూడా వేసేసుకుంటాను. ఇంకా ఎంత బాగా కలుపుకోవాలంటే శనగపిండిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి మొత్తము నెయ్యి పైకి వచ్చేదాకా స్లిమ్ మంట మీదనే మంచిగా వేయించుకోవాలి. మంట ఎక్కువ పెట్టి వేయించుకున్నాం అనుకోండి, శనగపిండి అనేది మీది నుంచి అయితే మొత్తము గోల్డెన్ బ్రౌన్ అవుతుంది, కానీ లోపల నుంచి మంచిగా ఉడకది, కచ్చా కచ్చా వాసన వస్తుంది. అందుకే సన్న మంట మీదనే వేయించుకోవాలి. ఇప్పుడైతే నేను శనగపిండిని మంచిగా వేయించుకున్నా, నూనె కూడా పైకి వచ్చింది, ఉన్న మంచి సువాసన వస్తుంది. అందుకే ఇంకా నేనైతే గ్యాస్ బంద్ చేసిన. ఇంకా ఇప్పుడైతే చక్కెరను మిక్సీ పట్టేసుకుంటాను రెండు ఇలాచీలు వేసుకొని. ఇప్పుడు మిశ్రమాన్ని తీసి ఒక గిన్నెలో అయితే వేసేసుకున్నా. ఇప్పుడైతే ఆ శనగపిండి మొత్తము బాగా వేడిగా ఉన్నది. ఇంకా అందులోనే వేడి ఉన్నప్పుడే చక్కెరది పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇంత పొడి వేసుకున్నా, మళ్ళీ అంత పొడి ఆపేసింది అన్నట్టు. మనం ఎంతైతే తీపి తింటామో అంత వేసుకోవాలి. మా ఇంట్లోనైతే తక్కువ తింటారు కాబట్టి నేనైతే తక్కువనే వేసేసుకున్నా. ఇప్పుడైతే మొత్తానికి ఇట్లా గంటతో కలుపుకున్న తర్వాత ఇంకా చేతులతోని కలిపేసుకోవాలి. మంచిగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇంకా లడ్డూల్లాగా ఒత్తేసుకోవాలి. ఈ లడ్డూలు నోట్ల వేసుకుంటేనే కరిగిపోతాయండి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. మనము ఎప్పటికప్పుడు ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న వాటితోటే మనము ఈ లడ్డూలు అయితే తయారు చేసుకోవచ్చు. కొంచెం అంత వాతావరణము చల్లగా అయినప్పుడు ఇట్లా శనగపిండితో లడ్డూలు చేసుకొని తినాలి. మన శరీరానికి వేడి చేస్తుంది, అయితే వెచ్చగా ఉంటుంది అన్నట్టు మన పెయ్యి. రోజుకొక్కటైతే ఇలాంటి ఈ లడ్డు అయితే తప్పనిసరిగా తినాలి. ఇప్పుడు మొత్తం కూడా లడ్డూలు ఇట్లనే చిన్న సైజులో చేసుకొని పెట్టేసుకుంటాను. ఇంకా అవి చేసే చేయంగానే వెళ్ళిపోయినాయండి మీద నుంచి లడ్డూలు, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు ఆగరు. ఇంకా మిగిలిన లడ్డూలు మాత్రం నేను సర్వ్ చేసుకుంటాను. చూడండి ఎంత మంచిగా వచ్చినాయి కదా, ఎంత ఈజీ ప్రాసెస్ ఉన్నది కదా. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, శనగపిండిని మాత్రము స్లిమ్ మంట మీద నూనె పైకి వచ్చేదాకా వేయించుకోవాలి. ఒకవేళ అట్లా వేగలేదనుకోండి, చక్కెర పొడి వేసేది ఉంటే మొత్తం పొడి పొడి అవుతుంది. అందుకే ఈ టిప్ మాత్రము ఖచ్చితంగా గుర్తుంచుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చేది ఉంటే తప్పనిసరిగా మీరు కూడా చేసి మీ పిల్లలకు తినబెట్టుండ్రి.
నా వీడియో ఎట్లా అనిపించిందో తప్పనిసరిగా నాకు కమెంట్ చేసి చెప్పుండ్రి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరదాకా బాయ్ అండి అందరికీ. Take care.